డీలిమిటేషన్తో దక్షిణాదికి తీవ్ర అన్యాయం జరుగుతుందని అఖిలపక్షం ఆవేదన వ్యక్తం చేసింది. హైదరాబాద్ బేగంపేటలో తెలంగాణ జనసమితి ఆధ్వర్యంలో నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ దక్షిణ భారత భవిష్యత్పై సెమినార్ నిర్వహించారు. ఎమ్మెల్సీ ఆచార్య కోదండరాం అధ్యక్షతన జరిగిన సెమినార్కు పిసిసి అధినేత మహేష్ కుమార్ గౌడ్, తమిళనాడులోని చిరుతైగళ్ కచ్చి పార్టీ అధినేత తిరుమవళగన్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. డీలిమిటేషన్ జరగనివ్వకూడదనే అభిప్రాయానికి అఖిలపక్ష నేతలు మోదీ ప్రభుత్వం ఫెడరల్ రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా పనిచేస్తోందని మండిపడ్డారు. ఉత్తర భారత ప్రజల మెప్పు పొందితే శాశ్వతంగా అధికారంలో ఉండొచ్చనే ఉద్దేశంతో బీజేపీ డీలిమిటేషన్ను వాడుకుంటోందని ఆరోపించారు. దక్షిణాదికి రాష్ట్రానికి అన్యాయం జరగొద్దని సెమినార్ ఏర్పాటు చేశామన్న ఆచార్య కోదండరాం దీనిపై విస్తృత చర్చ జరగాల్సిందని అభిప్రాయపడ్డారు.
దక్షిణాదికి ఉండే ప్రత్యేకతల్ని ఇవాళ ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం గుర్తించకపోవటం, ఇక్కడ ఉన్న సాంస్కృతిక ప్రత్యేకతలని పట్టించుకోకపోవటం, ఇవన్నీ కూడా సమస్యలకు అదనంగా ఆజ్యం పోస్తున్నట్టుగానే ఉన్నది. ఒక ప్రత్యేకమైన సంస్కృతి, ఒక భాష, జీవన విధానము ఉన్నటువంటి ప్రాంతాలు ఇవి. ఈ ప్రాంతాలకు ఉండేటువంటి ఈ ప్రత్యేకతను, చారిత్రక వారసత్వాన్ని దృష్టిలో పెట్టుకొని జాగ్రత్తలు పాటించటం అవసరమనేటువంటి హెచ్చరికలు చాలా మంది చరిత్రకారులు కూడా చేస్తూ ఉన్నటువంటి నేపథ్యం ఉంది.